బ్లాక్ బస్టర్ స్పీచ్ని మరొకసారి ఇవ్వడానికి బండ్ల గణేష్ గారు వచ్చేస్తున్నారు మొదటగా మీ జీవితాలు ఎలా ఉన్నా మీరు అతి సామాన్యమైన జీవితం గడుపుతూ కూడా మీ భార్య బిడ్డల కంటే సినిమా రంగాన్నే మక్కువ చేసుకొని సినిమా రంగమే మా అందరికీ వారదై సారదై మాలో ఎవరికి టాలెంట్ ఉన్నా దాన్ని జనానికి తెలియజేయడానికి కృషి చేస్తూ ఆహర్నిషిలో పనిచేస్తున్న నా పాత్రికే మిత్రులందరికీ పాదాభివందనాలు మీరు చేసే కళామతల్లి సేవలో మీరు చేసే కష్టంలో మీరు ఫలితం చాలా తక్కువ మీరు అనుభవిస్తుంది చాలా తక్కువ మీ ద్వారా మీరు రాసిన మీ చేతి ద్వారా మీరు రాసిన మీ పెన్ను ద్వారా కొన్ని జీవితాలు కొన్ని అద్భుతమైన స్థాయిలోకి తీసుకొచ్చిన మీ అందరికీ మీ రుణం తీర్చుకోలేంది మీ అందరినీ ప్రతి ఒక్క తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ ఆర్టిస్ట్ కానీ ప్రతి ఒక్క నిర్మాత కానీ మిమ్మల్ని హృదయాల్లో పెట్టుకొని చూసుకోవాలి ఎందుకంటే మిమ్మల్ని తప్ప మీకు ఇచ్చి కొనలేము మీ అభిమానాన్ని మేము పొందలేము మీ ఆశీస్సులు తప్ప మీ అందరికీ ఫస్ట్ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దాదాపు ఏడు త ఏడు సంవత్సరాల తర్వాత సినిమా రంగం మీడియా ద్వారా రావడం జరిగింది మీడియా రంగంలో నాకు ఎంతో సన్నిహితులు నేను ముప్పై ఏళ్ళ కిందట వినాయకరావు గారు నా ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ క్వశ్చన్ పరిచయం వినాయకరావు గారు బాలరెడ్డి గారు బియ్యరాజ్ గారు మోహన్ కోటెడ్డి గారు జగన్ గారు ఎందరో మన భాస్కర్ భట్ల నా స్నేహితుడు గంగాధర శాస్త్రి గారు అన్ని రవి రకరకాల మంది ఎంతోమంది ప్రవాహం పడుతూ ఉన్నారు కొత్త వాళ్ళు వస్తున్నారు కానీ మీకు అందే తక్కువ మీరు పడే కష్టం ఎక్కువ మీ విల విలువ తీర్చుకోలేంది మీ మీరు చేసే శ్రమకి వెల మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు గబ్బర్ సింగ్ నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన నాకు భావ బతుకునిచ్చాడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత చెప్పుకున్నా నేను తక్కువే నేను ఆర్థికంగా ఎంత స్థాయికి వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ లేకపోతే నాకు ఈ ఈ క్రేజు ఈ పేరు ఉండేది కాదు మామూలుగా చిన్న చిన్న వేషాలు వేస్తూ ఉండి అప్పటికి కూడా ఏ రోజు కూడా బండ్లా గణేష్కి క్యారెక్టర్ కావాలి ఈ క్యారెక్టర్ బండ్లా గణేష్ అనే స్థాయికి నా రావటం జీవితంలో రావటం జరగలేదు వేషాలు వేయటం జరుగుతూ ఉండేది రకరకాలు ఉండేది ఒకనొక టైంలో అప్పుడు అసిస్టెంట్ ఉన్న మా డైరెక్టర్ మా బ్లాక్ బాస్టర్ డైరెక్టర్ శంకర్ గారు కూడా నాకు ఒక అనే సినిమాలో చింతకాయలు అనే సినిమాలో నన్ను రికమెండ్ చేసి అమెరికా పంపించారు అప్పట్లో అప్పటి నుంచి మా సన్నిహిత సంబంధాలు మాకుండేవి నన్ను నిర్మాతం చేశారు పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు పిలిచి ఎందుకు అన్నాడు కానీ నువ్వు సినిమాలు చేస్తావు నేను నిర్మాత చేస్తాను చే నేను షాక్ నేను నమ్మలేదు నన్ను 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 నేను నమ్ముకోలేని పరిస్థితిలో కూడా నన్ను నిర్మాత చేస్తే చాలామంది ఆయన అభివృద్ధి కోరుకుని ఆయన సన్నిహితులు కూడా నువ్వేంటే గణేష్ సినిమా చేయటం అంటే కూడా నేను మాట ఇచ్చాను మాట తప్పను అనేసి నన్ను నిర్మాతం చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను గబ్బర్ సింగ్ ఒక చరిత్ర ఈరోజు మార్నింగ్ ఎక్కడో వాకింగ్ చేసి బయటకు వస్తుంటే ఏందన్నా గబ్బర్ సింగ్ రిలీజ్ అంటున్నావు టే పీవీలో వస్తుంది టీవీలో వస్తుంది గొడవ గొడవ ఉంది రెండో రిలీజ్కి ఎంత క్రేజ్ ఏందే అని అడిగాడు ఒక ఆయన నేనన్నా హిందువులకి భగవద్గీత ముస్లింలకి ఖురాన్ క్రైస్తవులకి బైబిల్ ఎంత పవిత్రమైందో పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా గబ్బసింగ్ ఎంత పవిత్రమైందో బాబు అది అప్పుడు చిరస్థాయిగా గుండెల్లో ఉండిపోయేది అని చెప్పాను దాని గురించి మనం ఏం చేయలేం ఈ సినిమా అనుబణువున ఏ బ్రహ్మ ముహూర్తన భగవంతుడు ఈ ముహూర్తాన్ని క్లాబ్ కొట్టించాడో కానీ ఏ బ్రహ్మముహూర్తం హరిశంకర్ అనే హరిశ్ శంకర్ గురించి చెప్పాలి హరిశంకర్ అనేవాడు జీవితంలో కోపానికి పక్కకి తేడా ఉంటుంది కోపడేవాడు ఎవడో హానికరదు పావు కోపం అనేది నీడపావు లాంటిది అది కలిసిన ప్రమాదం లేదు పగనేది నాకు పగలాంటిది పరిస్థితి చచ్చిపోతాం మేము అందరం కోప్పడే బ్యాచ్ అది మేము ఏదో గబక్కున్న గబొ మాట్లాడుతుంటాం కానీ మేము ఏది మనసులో పెట్టుకోము మాకు ఆ క్షణం నా పని అయిపోవాలి ఆ క్షణం అది అయిపోవాలి అంతేగాని మా కోపం మాకు ఈగోనో మాకి మాకు మాట్లాడటం రాదని మీరు అనుకోవద్దు మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఈ రంగులు ప్రపంచంలో మాకు స్థాయి వచ్చింది కాబట్టి ఈ రంగులు దాంట్లో మాకు పేరు వచ్చింది కాబట్టి దీన్ని నిలుపుకునే తాపత్రంలో మేము గబగబా మాట్లాడి కొన్ని తప్పులు చేస్తే దాన్ని మీరు మనసుకు తీసుకొని మమ్మల్ని హట్ చేశాడు మీ చేతిలో పెన్ననే ఆయుధంతో మా జీవితాన్ని మీద మత్సరాయకూడదని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ మీ ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులతో మేము పైకి రావాలని ఇంకొకసారి కోరుకుంటున్నాం ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని అణువణువున ప్రతి అడుగు ప్రతి మాట ప్రతి క్షణం ప్రతి కష్టం హరీష్ శంకర్కి చెందుతుంది హీరో గారితో అంతకుముందు నేను తీర్మార్ సినిమా తీశాను హీరో గారు ఎవరేం చెప్తే చేస్తాడు పాపం నమ్మితే వదిలేస్తాడు గబ్బర్ సింగ్ అనే చిత్రాన్ని హరీష్ శంకర్ ఏం చెప్తే చేద్దామని ఫస్ట్ డే నాతో చెప్పాడు బాబు నేను షర్ట్ గుండీలు ఇప్పితే పోలీసు అడిపుతాడు అని అడిగాను నేను ఒక రోజు నీకెందుకురా నువ్వు దూరం కూర్చోవని వాడు నన్ను ఆయన ఆయన ప్రతి ఒక్కటి అంత గొప్ప సినిమా పన్నెండు సంవత్సరాల కెరీర్లో ఆ ప్రయాణంలో ఒక్కొక్కళ్ళు మల్లెపూలు ఇస్తే కొంత తల్లో పెట్టుకుని కొంత ఎక్కడో పెట్టుకుంటారు హరీశంకర్ని వాడుకునేవాడికి తెలుస్తుంది పవర్ పౌరేంటి వాడుకునేవాడు ఎక్కడో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం దానికి ఇప్పుడు మల్లెపూలు ఉంటాయి కొందరు పదు తల్లో పెట్టుకుంటారు కొందరు దేవుడి దగ్గర పెడతారు కొందరు ఇంకెక్కడో పెడతారు మా హరిశంకర్ అనే ఒక డైమండ్ని ఎక్కడో పెడుతున్నారు హరిశంకర్ అనేవాడు నాకు వస్తే హరిశంకర్ అనేవాడు ఎక్కడో ఆ పువ్వు అనేవాడిని ఎట్లా నేను చూపిస్తాను నేను హరిశంకర్ అనేవాడిని అద్భుతంగా ఒక సీసాలో ఒక మంచి అద్భుతమైన సీసాలో సారాబొత్తి సారా పాలు పాలుబొత్తే పాలసీసోద్ది అమృతంతో అమృతం చేసేది హరిశంకర్ అనేవాడు సీసాలు అంటాడు ఆ సీసాలో అద్భుతమైన సినిమా కథ చేసుకుంటే శంకర్ తెలుగు ఇండస్ట్రీలో రాబోయే పాతికేళ్ళు డైరెక్టర్గా నెంబర్ వన్గా ఉంటాడు నాకు తెలుసు హరిశంకర్ అంటే నాకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్పమంటారు ఎందుకు చెప్పమంటారు ఎన్నేని చెప్పమంటారు ఎన్నేం చెప్పమంటారు ఒక గొప్ప మానవత్వం గల వ్యక్తి ఒక నిజాయితీ గల నిబద్ధత గల వ్యక్తి నీతివంతుడు తన కోసమే కాదు తన బిడ్డల కోసమే కాదు తన బిడ్డల కోసం తన కుటుంబం కోసం అంటే సంవత్సరానికి ఒక సినిమా చేసుకుంటూ ఎవరిని కలపకుండా ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు ఫారెన్లో ఆరు నెలలు జనాన్ని కనపడకుండా నెలకు పది రోజులు షూటింగ్ చేసుకుంటూ సంవత్సరానికి భారతదేశంలో ఏ నటుడు పొందనంత అత్యధిక రెమ్యునేషన్ పొంది కూడా హాయిగా బ్రతకల కెపాసిటీ ఉన్న పవన్ కళ్యాణ్ ఈరోజు జనం కోసం కుటుంబాన్ని వదిలేసి పిల్లల్ని వదిలేసి తన సుఖాన్ని వదిలేసి అన్నీ వదిలేసి అహర్నిషులు పోరాడి పది సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాల పాటు పది పన్నెండు సంవత్సరాల పాటు ప్రజల కోసం పోరాడి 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 ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు ఒక స్థాయిలో ఉన్నారు నేను పూర్తి స్థాయిలో ఉన్నాను నేను చెప్పను ఎందుకంటే నేను ఆయన ఎక్కడో ఊహించుకున్నాను అది ఆయన రోజు నేను మాట్లాడతా పవన్ కళ్యాణ్ ఒక నిబద్ధత కల వ్యక్తి నిజాయితీగా బతికే మనిషి నీతిగా బతికే మనిషి నన్ను ఒక ఆయన అరే హీరో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా చిన్న పని చెప్తా ఉన్నాడు నేను పైనుంచి కింద చూశాను నిన్ను నన్ను కొడతాడు నాయన మన కొందరిని దూరం నుంచి చూడాలి కొందరు దగ్గరికి వెళ్తాను ట్రై చేయకూడదు మనకు అనవసరం అవన్నీ ఆయన ఎప్పుడు పిలిస్తే వెళ్దాం వదిలే అని చెప్పాను అట్లాంటి పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ లాంటి సినిమా తీయటం దాన్ని రిలీజ్ చేయాలని వన్ ఇయర్ బ్యాక్ నేను నా మిత్రుడు మర్చిపోయాను ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని ఎట్లా రిలీజ్ చేయాలి ఎట్లా రిలీజ్ చేయాలంటే దీన్ని హీరోగానే నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు ఎవరు ఉన్నారు ప్రేమించి ఈ సినిమా రిలీజ్ చేయాలి ప్రేమించి సినిమా డైరెక్ట్ చేశాడు హరిశంకర్ ప్రేమించి ఈ సినిమా తీశాను నేను ప్రేమించిన అద్భుతంగా మ్యూజిక్ చేశాడు దేవిశ్రీ ప్రసాద్ ప్రతి ఒక్కళ్ళు రమేష్ రెడ్డి గారు కానీ సతీష్ కానీ ఆ కోడేట్లు కానీ మా బాబీ కానీ రామారావు గారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి మా మా విజయ్ కానీ మా విజయ్ కానీ డైరెక్టర్ అయ్యారు విజయ్ విజయ్ కానీ ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళు కాదు మా హనుమంతరావు గారు కానీ మా సుబ్రహ్మణ్యం కానీ మా అయ్యప్ప కానీ మా ప్రొడక్షన్ కానీ మా టీం మా శ్రీనివాస్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు దీని ఈ సినిమా ఇది కొట్టాలి సార్ ఇది కొట్టాలి కొట్టాలి ఇది పండగ ప్రతిరోజు మా ఇంట్లో ప్రతి షూటింగ్ అంటే పండగ జరిగే షూటింగ్ ఈ షూటింగ్లో గారు గుర్రం మించి పడబోయాడు ఇక్కడ మన దేవుడు గుజరాత్లో షాక్ అయిపోయాను నేను కింద పడితే ప్రాణం పోయేది ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రాణం పోయేది మాకు తెలియదు ఆ గుర్రం మాట ఉంటుందని డైరెక్టర్ ఉన్నాడు నేనున్నాను గుండె ఆగిపోయింది ఆ రోజు పొరపాటును ఎన్ని ప్రమాదాలు తట్టుకున్నామండి ఈ సినిమాలో ఎన్ని ప్రమాదాలు ఎంత కష్టపడ్డాడండి హీరో గారు ఏం చెప్తే డైరెక్టర్ ఏం చెప్తే చేయమన్నాడు ఏం చెప్తే అది చేశాడు ఏం జనం దీనికి బ్రహ్మరథం పట్టారు పవన్ అభిమానులు కడుపు నిండా ఒకే రోజు బిర్యానీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్ని కలుపుకొని కడుపు నిండా నిద్రపోయిన ఈ సినిమాని ఈ విధంగా రిలీజ్ చేయటం నా అదృష్టం మా సత్యనారాయణ గారికి ఈ సత్యనారాయణ గారిని ఎందుకు ఎన్నుకున్నానంటే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ అభిమానించేవాడు పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ ఉన్నత స్థాయిలో చూడాలని గొడవ కూడా చూసేవాడు అట్లా టైం చేతిలో ఈ సినిమా పెడితే అద్భుతంగా ఉంటుంది ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈరోజు రిలీజ్ అయిందని విధంగా చూసే విధంగా ఈరోజు ఇంత క్రేజ్ రావటం అంటే గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు ఎన్ని ఫోన్ వచ్చినా ఫోన్లు ఫోన్లో వస్తే నాకు టికెట్లు నాకు టికెట్ అని నేను థియేటర్లకు ఫోన్ చేసిన టికెట్లు సార్ ఇది సెకండ్ రిలీజ్ అని మేము ఆల్రెడీ అన్ని పెట్టేస్తే మొత్తం అయిపోయినాయి సార్ మాకే టికెట్లే ఉంటున్నారు వాళ్ళు నేనేం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు థియేటర్లు పెంచుతున్నాం అద్భుతంగా చేస్తున్నాం ఇది సినిమా అని ఇంకొకళ్ళు రీ రిలీజ్ చేయాలంటే కూడా గబ్బర్ సింగ్ అంత కలెక్షన్ కో అని అనుకోని రిలీజ్ చేసే స్థాయిలో ఉంటుంది ఈ సినిమా రిలీజ్ ఏ సినిమా రిలీజ్ గబ్బర్ సింగ్లా కలెక్ట్ చేస్తా అని ఏ సినిమా అయినా ఏ సినిమా అయినా ఈరోజు తెలుగు తెలుగు సినిమా రంగం భారతదేశంలో తెలుగువాడు తెలుగు సినిమా రంగం వైపు చూస్తున్నారు ఒకప్పుడు బాంబే నార్త్ బాంబే అనేవాళ్ళు తమిళనాడు చెన్నై ఎట్లా అనేవాళ్ళు ఈరోజు ఇండియన్ మొత్తం ఒక రాజమౌళి ఒక సుకుమార్ ఎంతోమంది ఒక మన రా నాగశ్విన్ అద్భుతమైన డైరెక్టర్లు మన ఇక్కడ నుంచి వెళ్తున్న భారతదేశం మొత్తం తెలుగు వాడిని చూసి తెలుగు నిర్మాత తెలుగు డైరెక్టర్ తెలుగు యాక్టర్ని గర్వంగా చూస్తున్న స్థాయికి వస్తే ఈ రంగంలో నేను ఏడు సంవత్సరాల సినిమా తీవడం చాలా బాధ అనిపిస్తుంది నేను తప్పు చేశాను నన్ను క్షమించాలి నేను సినిమాలు తీస్తా నేను సినిమాల్లోనే పుట్టాను సినిమాల్లోనే ఉంటాను సినిమానే నా వ్యాపకం సినిమానే నా జీవితం సినిమానే నా ఆశ బ్లాక్ బాస్టర్ల సినిమాలు తీస్తా బ్లాక్ బాస్టర్స్ ఇండస్ట్రీ మొత్తం బండ్లా గణేష్ పరమేశ్వర ప్రొడక్షన్స్ అంటే ఎంతో మళ్ళీ చూపిస్తానికి అదే సంకల్పంతో బతుకుతానని మీ అందరు ఆశీస్సులు కావాలి మీ అందరు అభిమానం కావాలి మీ అందరు ప్రోత్సాహం కావాలి ఎక్కడెక్కడ నేను చిన్న తప్పులు చేస్తే నన్ను క్షమించి నాకు నన్ను రెక్టిఫై చేయాలి కానీ దాని మీద రాయకూడదు మీరు అది నా విన్నపం ఎందుకంటే వీడు దొరికాడని రాస్తారు అది నా విన్నపం అందుకని థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ సినిమాను ఆదరించి మళ్ళీ పెద్ద ఈ సినిమాకు వచ్చే కలెక్షన్స్ బిత్తరపోయే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా పవర్ స్టార్ అభిమానులకి మనందరికీ నేను చెప్తున్నా ఇంతకుముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనం ఏం చేసినా పవన్ కళ్యాణ్ అమ్మాని ఎగిరిన న్యూసే తగ్గిన న్యూసే ఇప్పుడు నేను చెప్తున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం ఒక కీలక పాత్ర పోషిస్తున్న మహోన్నత వ్యక్తి మనం థియేటర్లో చాలామంది థియేటర్లు ఎందుకోవట్లేదా అంటే బాబోయ్ మీ పవన్ కళ్యాణ్ పేస మా కొడతారు కొడతారంటారు మీ అందరికీ చెప్తున్నాం సార్ ఎగ్జిబిటర్స్ అందరికీ మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంతకు ముందు కాదు గల వాళ్ళు మీ సీట్లు ఎరగొట్టరు ఆనందం తెలియజేసుకుంటారు మీకు ఏం నష్టం చేయరు దయచేసి మాకు థియేటర్లు ఇవ్వండి దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్న ఎగ్జిబిటర్స్ అందరికీ థియేటర్స్ ఇవ్వండి పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క అభిమాని సెప్టెంబర్ రెండో తారీఖు నాడు ఉదయాన్నే గుడికి వెళ్తాడు పదకొండు థియేటర్కి వెళ్తాడు ఇది కన్ఫర్మ్ గుడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వందేళ్ళు బతకాలనుకుంటారు థియేటర్కి వచ్చి పవన్ కళ్యాణ్ ఉత్సవాలు చూసుకుంటారు ఈ రెండింటిని మాత్రం మీరు మమ్మల్ని నిరుత్సాహపరచొద్దు దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఎగ్జిబిటర్కి చేతులెత్తి నమస్కరిస్తే రిక్వెస్ట్ చేస్తున్నాను థియేటర్ మీ థియేటర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ భక్తుడుగా